హుకుంపేట ఆదర్శ నగర్లో జిఎస్ఆర్ న్యూరో ఆసుపత్రి అధినేత డాక్టర్ రవిరామ్ కిరణ్ గోరంట్ల, డాక్టర్ రేఖా పోతూరి ఆధ్వర్యంలో గోరంట్ల శాంతారావు మెడికల్ సెంటర్ ప్రారంభోత్సవం సోమవారం ఘనంగా జరిగింది. పలువురు ప్రముఖ వైద్యులు, ప్రముఖులు విచ్చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా గోరంట్ల రవిరామ్ కిరణ్ మాట్లాడుతూ తన తండ్రి గోరంట్ల శాంతారావు ఆశయాల మేరకు ఈ హాస్పిటల్ స్థాపించామని, మెరుగైన వైద్యం అందించడానికి ఇక్కడ నూతన భవనాన్ని నిర్మించడం జరిగిందన్నారు. ముఖ్యంగా పేద మధ్యతరగతి ప్రజలు తక్కువ ధరలో అధునాతన వైద్య పరికరాలతో మెరుగైన వైద్యం అందించాలనే ఉద్దేశంతో 20 పడకల ఆసుపత్రి ప్రారంభించామన్నారు. న్యూరాలజీ, మెదడు, జనరల్ వైద్య విభాగం, గైనకాలజీ సేవలు 24/7 అందుబాటులో ఉంటాయన్నారు. ఇక్కడ ఆసుపత్రిలో తమ సేవలను అందిపుచ్చుకుని ఆశీర్వదించాలని కోరారు. ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి మాట్లాడుతూ గత 5 ఏళ్లుగా జిఎస్ఆర్ న్యూరో ఆసుపత్రి ద్వారా పేద మధ్యతరగతి ప్రజలకు రవిరామ్ కిరణ్ మంచి వైద్య సేవలు అందిస్తున్నారన్నారు. హాస్పిటల్ ముఖద్వారం ప్రముఖ general surgeon Tatana Ramabrahmam, consultation 1 room doctor Potturi Chowdappa, consultation 2 room doctor CVS Sastry, OT complex doctor Ganni Bhaskarrao, ఫార్మసీని rural MLA Gorantla Buchaiah Chowdary, female ward doctor Mallikarjunarao, Kakinada male general ward doctor Pakalapati Ravikiran rooms ప్రముఖ న్యూరాలజిస్ట్ అశుతోష్ ప్రసాద్ ప్రారంభించారు. ప్రముఖ వైద్యులు NS Ramaraju, Karri Ramareddy, Challa Shankarrao, Nimmalapudi Govindu, P Ravikiran, Vivek Bharadwaj, P Shashanka, A Phanindra, Venkatakrishna, JK Rambabu, doctor Pidugu Vijayabhaskar, doctor Usharani, Vasireddy Rambabu, Velugubandi Prasad, Margani Satyanarayana, Velugubandi Nani, Matseti Prasad, Lanka Srinivas, Panduri Apparao, Alla Anandarao, Pinninti Ekababu, Boppana Nanaji, Boppana Srinu, Boppana Brahmaji, Prathipati Ramarao Chowdary, Annamdevula Chanti, Marridi Ramesh, Vallepalli Subrahmanyam, Erra Venugopalarayudu, Kasi Naveen, MML Raju ప్రముఖులు, వ్యాపారవేత్తలు పాల్గొని అభినందనలు తెలిపారు.
మా సోదరుడు దివంగత గోరంట్ల శాంతారావు పేరుతో మెమోరియల్ మెడికల్ సెంటర్ని ఈ రోజున ఈ బాలాజీపేట నుంచి హుకుంపేటకు వెళ్ళే రోడ్లో ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని హంగులతో ఇది పేద ప్రజలకి అందుబాటులో ఉండేలాగా కార్యక్రమాన్ని మేము నిర్దేశించుకున్నాం. సేవ లక్ష్యంగా, వ్యాపార దృక్పథం కంటే కూడా సేవ లక్ష్యంగా అనేక మంది ఉత్తమ సాంప్రదాయాలను పాటించిన వైద్యులని ఆదర్శంగా తీసుకొని వైద్య సేవలు మధ్యతరగతి పేద తరగతికి అందుబాటులో ఉండేలాగా మనం సేవలు అందించాలనే లక్ష్యంలో ఈ సెంటర్ని ఏర్పాటు చేయడం జరిగింది. అత్యున్నత ప్రమాణాలతో కూడుకున్న గైనకాలజీ, అదేవిధంగా న్యూరో ఫిజిషియన్ సౌకర్యాలన్నీ కూడా ఇక్కడ ఏర్పాటు చేయబడతా ఉన్నాయి. దీన్ని అందరూ సద్వినియోగం చేసుకోమని కోరుతున్నాం. 42 సంవత్సరాలుగా నేను ఏ విధంగానైతే ప్రజా జీవితంలో మచ్చ లేకుండా కార్యక్రమాలు చేశామో, ఈ మెడికల్ సెంటర్ కూడా అదే లక్ష్యాలతో పేద ప్రజలకి, ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళకి సేవా కార్యక్రమాలు అందించే విధంగా వైద్య సేవలు అందించాలి.
వ్యాపారాత్మకంగా కాదు, గుణాత్మకంగా ఉండాలనే లక్ష్యాన్ని మేము ముందుకు తీసుకువెళ్తాం. రవిరామ్ కిరణ్ ఇప్పటికే న్యూరో ఫిజిషియన్గా మంచి పేరు ప్రఖ్యాతులు గడించారు. ఉభయ జిల్లా నుంచి కూడా భారీగా ఆయనకి వైద్య సౌకర్యాల కోసం వస్తూ ఉన్నారు. అదేవిధంగా మా అమ్మాయి, మా తమ్ముడి భార్య రేఖ ఇవాళ మంచి గుణాత్మకమైన గైనకాలజీ స్పెషలిస్ట్, అద్భుతమైన ప్రగతి చూపించగల శక్తి ఉంది. అమ్మాయి సేవలు కూడా అందుబాటులోకి వస్తూ ఉన్నాయి. రెండు కూడా ఇక్కడ నుంచి కార్యక్రమాలు నిర్వహించిన మంచి పార్కింగ్ ఏరియా, ఎలాంటి ట్రాఫిక్ కంజెషన్ లేకుండా వాతావరణ హితంగా ఉన్న ప్రాంతంగా దీన్ని ఉంది. అందువలన ఎలాంటి ఇబ్బంది లేకుండా రైల్వే స్టేషన్ దగ్గరగా ఉంది, బస్ స్టాండ్ నుంచి నేషనల్ హైవే నుంచి అప్రోచ్గా ఉంది. ఎక్కడి నుంచి రావాలన్నా ఆటో సౌకర్యాలు కానీ బస్సు సౌకర్యాలు కూడా ఉన్న ప్రాంతం ఇది. దీన్ని సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటూ సేవా లక్ష్యంగా గోరంట్ల శాంతారావు మెమోరియల్ మెడికల్ సెంటర్ పనిచేస్తుందని సవినయంగా మనవి చేస్తూ మీ అందరి ఆశీర్వచనాలు కోరుకుంటున్నాం. చిరంజీవులను దీవించండి, వారి ద్వారా సౌకర్యాలు పొందండి అని అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు doctor Raviram Kiran Gorantla, neuro physician. GSR neuro speciality హాస్పిటల్లో ఇప్పటి వరకు గత 5 సంవత్సరాలుగా న్యూరాలజీ, అదేవిధంగా డాక్టర్ రేఖా పోతూరి డాక్టర్ గారి ఆధ్వర్యంలో గైనకాలజీ అండ్ ఆబ్స్టెట్రిక్స్ సేవలు అందిస్తూ ఉన్నాం. మేము ప్రప్రథమంగా రాజమండ్రిలో, అది మా నాన్నగారు కీర్తిశేషులు గోరంట్ల శాంతారావు గారి వాళ్ళ ఆశయాలతో, అయితే ఆయన ఆశయాల కోసం ఈ హాస్పిటల్ స్థాపించడం జరిగింది. సో అది ఇప్పుడు దాన్ని ఇంకా మరింత మెరుగైన వైద్యం అతి తక్కువ ధరలో ప్రతి ఒక్కరికి అందించే విధంగా ఇవాళ నూతన భవనాన్ని ప్రారంభిస్తున్నాం. ఈ గోరంట్ల శాంతారావు మెడికల్ సెంటర్ అని పేరు మార్చడం కూడా జరిగింది. ఈ హాస్పిటల్ స్టార్ట్ చేయడానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మెయిన్గా ఈ పేదవారికి, అదేవిధంగా మధ్యతరగతి వారికి తక్కువ ధరలో నాణ్యమైన వైద్యం అందించాలని ఆ ఉద్దేశంతో ఆర్భాటం లేకుండా అవసరానికి తగ్గట్టుగా 20 పడకల ఆసుపత్రిని ఇవాళ నిర్మించడం జరిగింది. సో ఇక్కడ న్యూరాలజీ అంటే తలనొప్పి, వెన్నునొప్పి, ఫిట్స్, స్ట్రోక్, పార్కిన్సన్స్, వణుకు ఇలాంటి సమస్యలకి, అదేవిధంగా ప్రసూతి, గర్భకోశ సమస్యలు, అదేవిధంగా గైనకాలజీ సమస్యలు, ఇన్ఫర్టిలిటీ ఇలాంటివన్నిటికి కూడా వైద్య సేవలు అందుతాయి. సో మీరందరూ కూడా ఇక్కడ మా నూతన భవనాన్ని ఇంతకుముందు మీరు గత 5 సంవత్సరాలుగా మా ఇద్దరిని ఎలా అయితే ఆశీర్వదించారో అదేవిధంగా ఈ నూతన భవనంలో మేము మీకు అందజేసే సేవలను కూడా అందరూ అందుకుని దీనికి మమ్మల్ని ఆశీర్వదించాల్సిందిగా కోరుతున్నాం.